మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడొచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్లాడు నా చైన్ తీసుకెళ్లాడు అని అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి రాతగానం ఒకటితో రోడ్డు మీదకి వెళ్తే ఆవిడ కూడా సేని లాక్కుని పారిపోతాడు చెప్పాం రాజ్ నెక్స్ట్ సండే నీ ప్రోగ్రామ్ ఏంటి నాన్న పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఏం చెయ్యాలో చెప్తా పిల్లల్ని ఎందుకు కిడ్నాప్ చేయటం దీన్ని కిడ్నాప్ వెయ్యి రూపాయలు ఇస్తా దీన్ని మటర్ చేయి గొలుస్తో పాటు పదివేలు ఇస్తా రెండు ఐదు రోజులు పద్దా రాజీ లాస్ట్ వీక్ నీకు ఈవిటీజింగ్ ఎవడన్నా చేస్తే ఎలా కాపాడగలో చెప్పాడు కదా ఒకసారి చూపించవా చూపి అన్నా రాజు చూపి క్లియర్ గా ఎన్నో ఏళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు రా గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధలేదు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరి చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ ప్యాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారు అడిగే లోపలే ఆ నీచులు ఇంత పనిచేశారు నాన్నా నువ్వేం వరి అవ్వకు నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రావు అండ్ ప్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ అంటే మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు ఏమో లంచ్ మండి పడతారు ఆ సక్సెస్ అయినా కూడా ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సక్కర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షసులతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్ల హలో హలో యలత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచు కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిషయ్ నేనెవరో కాదు ముందు ఈవిడెవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడలిస్ట్ గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ట్ కి జిరాక్స్ మోడీ ముందు వీళ్ళను హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలీదు చేశాకే తెలుస్తుంది ఓకే ఆ టెని కాస్ట్ ఆ టెండర్ మీకొచ్చేలా నేను చేస్తాను నేను చెప్పినట్టు మీరు చేస్తారా షూర్ ఆ టెండర్ నాకు రావాలి అందుకు ఏమైనా చేస్తాను ఏం చేయమన్నా చేస్తారా ఏం చేయమన్నా చేస్తాను అయితే ఆ గదిలోకి వెళ్దాం పదండి అసహేంగా గదిలోకి అంటే మేడం బిజినెస్ సీక్రెట్స్ ఈ పిలిపిటర్ కాలం ఉండందుకు యు ఆర్ రైట్ కమ్ ఇన్ టింగ్ టింగ్ తకబయ్ పరుడు వాడు గదిలోకి అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తాను మీ ఇద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ ఛాన్స్ ఇచ్చాడు ఆడే లాక్ పోతే అసలు ఫాదర్ వా బ్రోకర్ వా చానర్ మీ మేడం మనం ఈ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జీకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల తనర్థం ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారెన్ రిటెంట్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకుని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయేదాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం హలో బాబ్జీ ఫోన్ పెట్టే లోపొచ్చి నేను వచ్చాను ఫోన్ పెట్టేచ్చరా హే హు ఇస్ దిస్ హా ద గ్రేట్ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఏం కనిపిస్తున్నారా ఏడుస్తున్నావు అంట ఏం కనిపించలేదనే ఏడుస్తున్నాడు ఏరా అది కాదే లోపల వాళ్ళిద్దరు జంగల్ మెచ్చికలు డిస్టర్బ్ చేయకుండా చూడే ఆ రడే పోజే ఉండండి క్లోజ్ అవండి త్రో కనీరా ఈ స్టాప్ వాట్ ఆర్ దిస్ ఫోటోగ్రఫీ మెడమ్ రావాలి కదా జస్ట్ వన్ ఫ్లాష్ ప్లీజ్ ఓకే ఓకే నెక్స్ట్ కమ్ కమ్ రావాలి కదా చూడండి హే వన్ స్మైల్ ఐ పిక్ అలా బిస్కెట్ డాబాల దగ్గర పిండి పిచ్చుకుతారే అలా పిచ్చుకుతున్నాడు అబ్బాయి మేడం కూర్చోండి కూర్చోండి చెప్తాను ఇప్పుడు ఉంగరం పోతే వచ్చుకుంటున్నా ఉంగరం ఉంగరం ఎంత ఎత్తుకినా పోయిందో తిరిగి రాదు బాబు హలో గాలి వాళ్ళ వచ్చి వడగాల్లో వెళ్ళిపోతున్నావు ఎవరయ్య నువ్వు నేను ఎవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయా బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం ఏంట్రే బావా ना रहे ना रहे तो जी, नमस्कार जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ह चापा है जी मालांटी पे चापा तो पेटकोदू है जी गालम वेस्ते ఎంత పెద్ద చాపైనా అవుటేజ్ జీ అరే దగ్గర లాంటి ఆఫీసర్స్ని డబ్బులతో కొనేసారి జీ ఆహా ఇక నీ కంపెనీకి వచ్చేది డబ్బులు కాదు జబ్బులే జీ త్రిషాజి బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు తక్షణ గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది రియాలీ ఎస్

ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు మనకి ఎవరు తెలుసు అనేది ముఖ్యం సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ తన అర్థం ఫటాఫట్ అమ్మా నువ్వు మొన్ననే కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగల దింప మొత్తం ఈ ఫోటోలు అన్నీ ఈ కెమెరా కెమెరామ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అవేదేం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే అంటారా బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి నువ్వు ఇలా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించటం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు ఫ్రెండ్స్ మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి జనరల్ మేనేజర్ థ్యాంక్ యూ మేడం అమ్మాయి అమ్మాయి అలా ముక్కు తెలియని వాడిని జనరల్ మేనేజర్ చేయడం చాలా ప్రమాదం అమ్మాయి

ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు నువ్వేమో నో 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 ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టేయడం కాదు ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం పోస్ట్ ఈ ఫోటో చూడండి నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా నిధితో చర్చలు ఇది చూడు మదర్ తెరిసాతో మంతనాలు ఇది చూడండి రాజీవ్ గాంధీ సాబ్సే రాజకీయ చర్చలు చూడు రామారావు గారు దిగిన ఫోటోలు చూసి అని కాంట్రీ మమ్మేస్తాడు ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకు వెళ్తాడు అల్లూరి సీతారామరాజు లాల్బాద శాస్త్రి ఫోటో దిగుతున్నాడు అక్క పుట్టారానా గోవింద గోవిందే ఆయన బా ఆ నారాయణరావు గడి అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగడ్ దిగాడు రా అసలు ఈ రాజుగడ్ ఎవడో తెలుసుకోవాలరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూశాను అరే నీకు ఇప్పుడు ఒక త్రిల్ అయ్యే సీన్ చూపించను ఆ ఏంటది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటికి వెళ్ళబడతాయి ఆ తర్వాత పెద్ద బుట్ట నువ్వు చెప్పిన సీను పాదు